ఆదివారం ఒక్కరోజు ఇది దేవుని దినం, విశ్రాంతి దినం, ప్రభువు ఏర్పరిచిన పరిశుద్ధ దినం. ఈ పరిశుద్ధ దినం దేవుడు ఏర్పాటు చేసిన దినాన ఆ రోజే పెళ్లి చూపులు, ఆ రోజే గృహప్రవేశాలు, ఆ రోజే ముహూర్తాలు. దేవుని నమ్ముకొని దేవుని మీద ఆధారపడిన మనకి ముహూర్తాలతో పనే ఉంది. వాక్యానుసారంగా ఎదుగుతున్న మనం ప్రతిరోజు అయినా ఆదికాండం మీరు చదివి చూడండి, బైబిల్ అంతా చదవక్కర్లా, ఆదికాండం మొదటి అధ్యాయం మీరు చదివి చూడండి. ప్రతిరోజును దేవుడు మంచిది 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 అని చేస్తా వచ్చాడు. మంచిదని దేవుడు చేస్తే అది మంచిది కాదని మనం ఎందుకు అనుకోవాలి? దేవుడే మంచిది అన్న తర్వాత అది మంచిది కాదని చెప్పడానికి మనం ఎవరు? ప్రతిరోజు మనం అడుగుపెట్టే ప్రతి స్థలము దేవుడు మంచిదిగా చేశాడు. ఆమేన్ చెప్పండి. మనం చేసే ప్రతి వ్యాపారం మంచిదిగా దేవుడు చేశాడు. ఆమేన్ చెప్పండి. మనం చేసే ఉద్యోగం దేవుడు మన కొరకు మంచిదిగా చేశాడు.